Hi friends, welcome to our channel. Saranya అక్కడ వాళ్ళ పెద్దమ్మ కాంచనతో మాట్లాడుతూ ఉంటుంది. మర్యాదగా ఆ సీట్లో నుంచి మీరు లెగండి పెద్దమ్మ, ఇది అత్తయ్య గారు కూర్చునే సీటు అని చెప్పడంతో లీలావతి కూడా వస్తూ ఉంటుంది టిఫిన్ తినడానికి. ఇక అందరూ సైలెంట్ అయిపోతారు. టిఫిన్ తినడానికి మొత్తం అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. అందరికీ శరణ్య వడ్డిస్తూ ఉంటుంది ప్లేట్లో. ఆనంద శరణ్యాన్ని చూసి సంతోషపడుతూ ఉంటుంది. ఇక మళ్ళీ తన కాపురాన్ని ఎలాగైనా నిలబెట్టుకుంటుంది అన్న నమ్మకంతో ఉంటుంది. అందరికీ వడ్డిస్తూ ఉండగా లీలావతి మాత్రం కొంచెం ముభావంగా కనిపిస్తూ ఉంటుంది. చాలా డల్గా ఉంటుంది. ఆనంద అందరూ కూడా టిఫిన్ తింటారు, కానీ లీలావతి మాత్రం తినదు. తినకుండా ఆలోచిస్తూనే ఉంటుంది. శరణ్య వడ్డించింది తినకుండా అలా మధ్యలోనే లెగిసి బయటికి వచ్చేస్తుంది. ఇక తర్వాత అందరి ముందు ఏమి అనకుండా ఆనంద లీలావతితో బయటికి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటక్కా ఏమైంది? నేను చూస్తూనే ఉన్నాను, నువ్వు శరణ్య వడ్డించింది తినలేదు, ఎందుకని? నువ్వు ఏదో మనసులో పెట్టుకొని ఇలా చేసావు కదూ, ఏమైందక్కా అని అడుగుతూ ఉంటుంది. నువ్వు ఇంకా శరణ్య చేసింది మర్చిపోలేదా? తనని ఇంకా నువ్వు క్షమించలేదా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. అది కాదు ఆనంద, నీకు నేను ఒకటి చెప్పాలి, అది చెప్పొచ్చో లేదో అని ఆలోచిస్తున్నాను అని అనటంతో ఏంటో చెప్పక్క అని అడుగుతూ ఉంటుంది. ఆ రోజు దర్శన్కి భోజనంలో ఏదో ఫుడ్ పాయిజన్ అయ్యి అలాగా కడుపులో నొప్పి వచ్చింది కదా, చాలా ప్రమాదానికి గురయ్యాడు. అందుకనే అది గుర్తుకు వచ్చింది. ఆ రోజు ఊరికనే అవ్వలేదు దర్శన్కి, అది ఇటు శరణ్య తను తినే భోజనంలో ఏదో కలిపింది, అందుకనే దర్శన్కి అలా జరిగింది అని చెబుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఆనంద షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావక్క అని అడుగుతూ ఉంటుంది. అవును నిజంగానే శరణ్య ఏదో కలిపింది దర్శన్కి, అందుకనే అలాగయ్యింది, శరణ్య మంచిది కాదు అని చెప్పటంతో ఇదేంటో నేను ఇప్పుడే తేల్చుకుంటానక్క అని చెప్పి చాలా ఆవేశంగా కోపంగా లోపలికి వచ్చి శరణ్య అంటూ గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఇక శరణ్య బయటికి వస్తుంది. ఏమైంది అత్తయ్య గారు ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నారు, ఏం పొరపాటు జరిగింది అని కంగారు పడుతూ ఉంటుంది శరణ్య. శరణ్య, నేను విన్నది నిజమేనా? ఆ రోజు దర్శన్కి ఫుడ్ పాయిజన్ అయ్యింది కదా, నువ్వు వాడు తినే భోజనంలో ఏదైనా మందు కలిపావా అని అడుగుతూ ఉండటంతో శరణ్య ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. అలా మౌనంగా ఉండిపోతుంది. చెప్పు శరణ్య, నేను విన్నది నిజమేనా? నువ్వు కలిపావా ఏమైనా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇకప్పుడు అవునత్తయ్య గారు, నేనే భోజనంలో కలిపాను మందు, ఆయన తినే భోజనంలో అని కన్నీళ్లు పెట్టుకొని ఏడవటం మొదలు పెడుతుంది. ఇకప్పుడు ఆనంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు శరణ్య అంటూ ఒక్కసారిగా కోపానికి అలా రగిలిపోతూ ఉంటుంది.
ఆనంద ఇక శరణ్య మీద చాలా కోపాన్ని చూపిస్తూ ఉంటుంది. ఎందుకు కలిపావు, వాడిని ఏం చేయాలనుకున్నావు శరణ్య అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు శరణ్య బాధపడుతూ భయపడుతూ ఉంటుంది. ఆనందకి ఎలా నిజం చెప్పాలా అని అనుకుంటూ ఉంటుంది. ఇకప్పుడు నిజం చెప్పడం మొదలు పెడుతూ ఉంటుంది. అది కాదత్తయ్య గారు, నేను కావాలని కలపలేదు, ఆయనకి ఏదో జరగాలని నేను కలపలేదు అత్తయ్య గారు. అంటే అది ఒకరు చెప్పారు, మందు అది కలిపితే ఆయన నా సొంతం అవుతారని చెప్పారు. అందుకనే ఆ ఆశతో ఆయన నాకు దగ్గర అవుతారని నేను అలా చేశాను. అంతే తప్ప ఆయనకి ప్రమాదం జరగాలని, ఆయనకి వాళ్ళ ప్రాణానికి ప్రమాదం వస్తుందని నేను అనుకోలేదు, కావాలని నేను చేయలేదు అని చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు అసలు కథ మొత్తం ఆనంద తెలుసుకుంటుందా? ఏం జరగనుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.